ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీ వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఈ వాగ్దానాన్ని మనం చూస్తే ఆనాడు దావీదుకి దేవుడే ఈ వాగ్దానాన్ని ఇచ్చి ఒక ఆదరణను, ఓదార్పును బలహీన సమయంలో ఈ మాట అందించాడండి. ఆ రోజు దావీదుకి అందించడమే కాదు, కానీ ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ నీవు కూడా ఎలా ఉండి ఉండొచ్చు, కానీ ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానములో పోగొట్టుకున్నవి దక్కించుకుందువు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూస్తే ఈ మొదటి సమూయేలు 30వ అధ్యాయంలో మనం చూస్తే వాక్య భాగంలో దావీదు నిజంగా తను ఎంత ఆదరణ లేని స్థితిలో ఉన్నాడో మనకి ఈ అధ్యాయంలో 1 నుంచి 4 వచనాలు మనకు అర్థమవుతుంది. సిక్లాక్ అనే పట్టణము అమాలేకీయులు అనేటువంటి శత్రువులు వచ్చి ఆ పట్టణం మీద దండెత్తి అది మొత్తం బూడిదిగా చేసేసి ఆ భార్యల్ని పిల్లల్ని తీసుకొని చెరకు పట్టుకెళ్ళిపోతారండి. అలా పట్టుకెళ్ళినప్పుడు ఈ లోపల దావీదుతో ఉన్న సైన్యం కూడా అక్కడికి వచ్చి చూసినప్పుడు ఆ ప్రదేశం అంతా కూడా బూడిదమయం అయిపోయి ఉంటుంది. అప్పుడు చూసి దావీదు బోరుమని ఏడుస్తాడండి. ఏడవలేనంత శక్తి లేనంతగా ఏడుస్తాడండి. తనతో ఉన్న సైన్యము వాళ్ళ భార్యలు కానీ వాళ్ళ పిల్లలు కూడా లేకుండా అందరూ చెరకు వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు నిజంగా వాళ్ళందరూ తమ కుమారులను బట్టి తన కుమార్తెను బట్టి వాళ్ళ పరిస్థితిలో విసికినందున రాళ్ళు తీసుకొని దావీదుని చంపాలనుకున్నారండి. అలాంటి సందర్భంలో దావీదు బెదరలేదు, కానీ బైబిల్ చెప్తుంది దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని దావీదు మరలా తిరిగి ఒక గొప్ప దేవుని దగ్గర విచారణ చేశాడండి. దేవుని దగ్గర అడిగాడు. దావీదు చేసిన నాలుగు ఆ కష్టకాల సమయంలో చేసిన పనులు నాలుగు ఉన్నాయి. ఒకటి, శక్తి లేనంతగా ఏడ్చాడు. రెండోది, తను దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మూడోది, దేవుని దగ్గర విచారణ చేశాడు. నాలుగోది, వెళ్ళినటువంటి శత్రువులు తీసుకెళ్ళినటువంటి తన వారిని, ఆ యొక్క అమాలేకుల్ని ఆయన వెళ్ళి విశ్వాసంతో వెళ్ళాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమని? నీవు పోగొట్టుకున్నవి నువ్వు దక్కించుకుంటావు. ఒకవేళ నీవు నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని పోగొట్టుకున్నావా? ఒకవేళ అలాగని చూస్తే నీ యొక్క ధనాన్ని, వెండి బంగారం పోగొట్టుకున్నావా? అయితే దేవుడు దావీదుతో అంటున్నాడు, నువ్వు మరలా పోగొట్టుకున్నవి దక్కించుకుంటావు అని వాగ్దానం చేస్తే దావీదు తరుముతూ ఉంటాడండి. వెళ్ళినప్పుడు బైబిల్ చెప్తుంది, 19వ వచనంకి వచ్చే లోపల తమ కుమారుల్ని, తమ కుమార్తెల్ని, ఆ భార్యల్ని, అక్కడ ఉన్నటువంటి ఏది తక్కువ కాకుండా అన్నిటినీ, ఇంకా వాళ్ళు పట్టుకెళ్ళి కంటే వాళ్ళ దగ్గర ఉన్న వాటిని కూడా నిజంగా దావీదు సైన్యము దక్కించుకుంటారండి. అవును కదా? ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నీ జీవితంలో నీ భార్య వెళ్ళిపోయిందని, భర్త వెళ్ళిపోయాడని, పిల్లలు వెళ్ళిపోయారని, లేకపోతే కొంత డబ్బులో మోసపోయావని, లేకపోతే నువ్వు పోగొట్టుకున్న పరిస్థితులు ఉన్నాయని నువ్వు అధైర్యపడకు. బైబిల్ చెప్తుంది, దావీదు ఆ సమయంలో అధైర్యపడలేదు, కానీ నాలుగు శ్రేష్టమైన పనులు చేశాడు. ఆ పనులు నిజంగా దావీదుని మరలా తిరిగి లేపి నిలబెట్టి విజయాల్ని పోగొట్టుకుని తీసుకున్నట్లుగా ఉంది. నిజంగా ఓ ప్రాంతంలో ఓ పెద్ద గని ఉందండి. సడన్గా ఏం కలిగిందంటే ఒక సమయంలో ఆ గని కూలిపోయింది. చాలామంది ఆ లోపల చీకట్లోనే ఉండిపోయారు. వాళ్ళందరూ అనుకుంటున్నారు ఇంక చనిపోయి ఉంటారని. కానీ లోపల ఉన్నవాళ్ళు ఏం చేశారంటే భయపడలేదు, అధైర్యపడలేదు, కానీ జీవము గల దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని లోపల ప్రార్థన చేస్తున్నారు, స్తుతిస్తున్నారు. ఎలా ఉంటుండగా నా ప్రియ దేవుని బిడ్డారా, 48 గంటల్లో దేవుడు అద్భుతంగా ఆ దారిని బయట ఉన్న వాళ్ళకి తెలియజేసి వాళ్ళని లోపల ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చాడు. కాబట్టి వాళ్ళ జీవితంలో ఒక దారి దొరికింది. నువ్వు కూడా ఈరోజు అధైర్యపడద్దు. ఇక నా జీవితం అయిపోయింది, పోగొట్టుకున్నాను అనుకోదు, కానీ ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, పోగొట్టుకునేవి మరలా తిరిగి దక్కించుకోబోతున్నావు. నీ జీవితంలో అనేకమైన తిరిగి పొందుకోబోతున్నావు. నీ జీవితంలో ఏవైనా సరే మరలా తిరిగి ఉద్యోగాన్ని చూడబోతున్నావు, మరలా తిరిగి వ్యాపారాన్ని గొప్పగా చూడబోతున్నావు, మరలా తిరిగి నీ జీవితంలో దేవుడు అద్భుతాలు జరగటం చూస్తున్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా వందనాలు. ఈరోజు నాయన పోగొట్టుకున్నవి మరలా దక్కించుకుంటామని సెలవిచ్చారు కదా, ఆ విధంగా దావీదు జీవితంలో పోగొట్టుకునే తక్కువ కాకుండా వాటన్నిటిని రక్షించుకొని దక్కించుకున్నాడు. ఈరోజు మరొకసారి నాయన ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారో, వింటున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకున్నారో, యేసు నామములో పోగొట్టుకున్న ప్రతి ఒక్కటికి వారి జీవితంలో పొందుకుందురుగాక. యేసుక్రీస్తు నామములో మరొకసారి వారి జీవితంలో, వారి పిల్లల విషయంలో, భర్త, భార్య, నాయన కుటుంబము, నాయన ఆస్తులు, ఎవ్రీథింగ్ ఏవైనా వారి జీవితంలో ఉండొచ్చు, యేసు నామములో మరలా అవన్నీ దక్కించుకుందురుగాక. యేసు నామములో ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న దంపతులకి, బర్త్డే జరుపుకున్న బిడ్డలకి శుభాలు. మరి ఒక్కసారి నీ దయాన్ని కిరీటం ధరింప చేయండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.